అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి అంటే జూన్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాల లిస్టును ప్రభుత్వం విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించి మనకు జరిగినటువంటి పొలిట్ బ్యూరో మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు పథకాలకు సంబంధించిన సంక్షేమ క్యాలెండర్ను కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. మరి జూన్ నెల ఒకటి నుంచి కూడా ఈ యొక్క పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి జూన్ నెలలో అంటే మరొక పదిహేను రోజుల్లో జూన్ నెల అయితే వస్తుంది, ఒకటో తారీఖు. మరి ఇక్కడి నుంచి కూడా అమలయ్యే పథకాల గురించి ప్రభుత్వం వెల్లడించడం జరిగిందనమాట. ఇప్పటికీ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కేవలం మనకు రెండు పథకాలను మాత్రమే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే పింఛన్ల పెంపు అయితే చేయడం జరిగింది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి మిగిలినటువంటి పథకాల కోసం కూడా ఎదురు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలను విడుదల చేసేందుకైనా సిద్ధమైపోవడం జరిగింది. మరి జూన్ నెలలో ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా మేలు జరిగే విధంగా ఒక మూడు పథకాలు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ఎవరికి ఏ పథకం అమలవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఎలా అప్లై చేసుకుంటే మనకి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయనే విషయాలను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కండి చాలు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి షేర్ చేసేయండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని ఖచ్చితంగా జెన్యున్గా ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మీ derangula Mahesh ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెలలో మూడు పథకాలను అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని ఈ జూన్ నెలలో తప్పకుండా ఈ మూడు పథకాలను అమలు చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇందులో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం చూస్తే ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ ఏదైనా ఒకటో తారీఖు సెలవు వచ్చినా కూడా ముందు రోజు అంటే ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖునే ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇలా పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ను తీసుకురావడం జరిగింది. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు లక్ష మందికి పైగా అర్హులు ఉన్నారని ప్రభుత్వం గుర్తించి లక్ష మందికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి స్పౌస్ పింఛన్కు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా జూన్ పన్నెండో తారీఖున అంటే జూన్ ఒకటో తారీఖున వీళ్ళకైతే పింఛన్ అయితే ఇవ్వట్లేదు. జూన్ పన్నెండో తారీఖున అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ కొత్త పింఛన్ల మంజూరు కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి త్వరలోనే వారికి కూడా అవకాశం అయితే ఇచ్చి వారికి జూలై నుంచి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తానికైతే జూన్ ఒకటో తారీఖున ప్రతి నెల పింఛన్ల పంపిణీ మాదిరిగానే ఇక్కడ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి పైగా మహిళలు స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్ కింద ప్రతి మహిళకు నాలుగు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఇదేనమాట. తప్పకుండా ప్రతి స్పౌస్ పింఛన్కి సంబంధించిన పింఛన్కు అప్లై చేసుకుని ప్రతి వితంతు మహిళ కూడా అర్హులే, వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీకు ఈ స్పౌస్ పింఛన్ కింద పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి మన కుటుంబ ప్రభుత్వం మొత్తానికి రైతులందరికీ కూడా సంవత్సరానికి గత ప్రభుత్వం rythu bharosa పీఎం కిసాన్ అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా ఈ annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి annadatha sukibhava తొలి విడత పథకానికి సంబంధించి అంటే తొలి విడత నిధులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఒక ఐదు వేల రూపాయలు వస్తాయి తొలి విడత కింద. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ మనకు రెండు వేలు వస్తాయి, ఇరవై విడత రెండు వేలు వస్తాయి. మరి రెండు కలుపుకుంటే మనకు ఒకేసారి ఒకేసారి ఏడు వేల రూపాయలను మన కుటుంబ ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాకు కూడా జూన్ పన్నెండవ తారీఖున అండి ఈ పథకం కూడా, అంటే ఈ మూడు పథకాలను కూడా ఒకే రోజున విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి annadatha sukibhava కొంచెం అటు ఇటు కావచ్చు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇవ్వాలి ఇక్కడ. అంటే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఐదు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది annadatha sukibhava. రెండు కలిపితే ఏడు వేల రూపాయలు అయితే అవుతాయన్నమాట. మరి annadatha sukibhava ఇటు అటు కావచ్చు. మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే కనుక స్పౌస్ పెన్షన్లన్నీ కూడా లక్ష మంది మహిళలకు, వితంతు మహిళలకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది జూన్ పన్నెండున. మరి ఇక రెండోదిగా కూడా మనకి ఇక్కడ రైతులందరికీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను జూన్ పన్నెండునే విడుదల చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రెడీగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా ఇది పెద్ద పథకం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం. మరి ఈ యొక్క ఈ మే నెలలోనే ఇస్తామన్నారు, కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా సమయము తేదీ అనేది మార్చడం జరిగింది. మరి జూన్ నెల పన్నెండవ తారీఖునే ఈ తల్లికి వందనం పథకం, ఎవరైతే మహిళలు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు గతంలోనే ఇవ్వాల్సిన కూడా, అంటే మే ఏప్రిల్ మే నెలలోనే పంపిణీ చేయాల్సిన కూడా మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా అయితే వేశారు నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే మనకు డేట్ కూడా ఫిక్స్ చేసి ప్రతి తల్లికి కూడా, ప్రతి మహిళకు కూడా జూన్ పన్నెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు వస్తాయి, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తాయి, నలుగురుంటే అరవై వేలు వస్తాయి, ఇట్లా ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. మరి స్కూళ్ళు తెరిచిన రోజే జూన్ పన్నెండవ తారీఖునే పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక తల్లికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయల చొప్పున వారికి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ విధంగా ఈ జూన్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మూడు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మొట్టమొదటిగా ప్రతి మహిళకు కూడా అంటే వితంతు మహిళలందరికీ కూడా పింఛన్ల మంజూరు అయితే చేస్తారు. నాలుగు వేల రూపాయలు పింఛన్ అయితే వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా annadatha sukibhava ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అధికారికంగా ఈ మూడు పథకాలను మాత్రమే ప్రకటించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా జూన్ పన్నెండవ తారీఖున ఈ మూడు పథకాలను కూడా విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక పొలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అలాగే మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నేను ఒక వీడియో అయితే చేసాను చూడండి. గ్యాస్ సిలిండర్లకు ఇప్పటివరకు ఏంటంటే మనకు బుక్ చేసుకున్నా కూడా డబ్బులు అయితే పడట్లేదు. మరి ఈ విధానానికి స్వస్తి పలికి కొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతుంది మన కూటమి ప్రభుత్వం. ముందుగానే మూడు గ్యాస్ సిలిండర్ల డబ్బులు అనేది మహిళల అకౌంట్లోకి వేసేస్తారు. తర్వాత వారు సిలిండర్ ఎప్పుడైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా మూడు వేల రూపాయలను జూన్ పన్నెండవ తారీఖునే మనకు మహిళల ఖాతాల్లోకి దీపం పథకం కింద ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి ఒక డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెలలో ఈ మూడు పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ మూడు పథకాల అమలుకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారు. అప్లై చేసుకునేటప్పుడు కూడా నేను మీకు తెలియజేస్తాను వీడియో రూపంలో ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ కావాలని చెప్పేసి. మరి అప్పటి వరకు కూడా మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.